రిక్వెస్ట్ చేస్తున్నాను. సరిత గారిని స్టేజ్ మీద welcome చేస్తున్నాను. ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. చూస్తే అన్ని మర్చిపోయి నవ్వుకుంటూ ఉంటాం కదా. సో వీళ్ళందరూ మనకి స్ట్రెస్ బస్టర్స్ అన్నమాట. సో బాబు మోహన్ గారు ఇలానే చక్కగా ఒక మనిషిని మీరు ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇలానే మీ సహకారం మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you, thank you so much once again Babu Mohan గారు. గట్టిగా చప్పట్లు. సత్కారం. ఓకే, ప్రకృతి వ్యవసాయం అని ఒక బుక్ వచ్చిందంటే పాలేకర్ విధానం. సో రాంబాబు గారికి త్రినాథ్ సిహెచ్ సంకలనం త్రినాథ్ సిహెచ్ గారు. సో మరి బుక్స్ బాబు మోహన్ గారికి, రాంబాబు గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ స్పాన్సర్స్ నరిశెట్టి సరిత.